హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ episode number 13. Yes, ఆద్యకి కాల్ చేస్తే తనైనా సమయాకు సమాధానపరచుకోగలుగుతుంది కదా. కానీ మా ఇద్దరికి ఉన్న పరిచయం చాలా తక్కువ. కేవలం ఒక పరిచయంతో ఈ టైంలో నేను కాల్ చేస్తే తను రిసీవ్ చేసుకుంటుందా అన్న ఆలోచనలో పడ్డాడు అజయ్. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే అవతల సమయ వచ్చేస్తుంది, అందుకే ఆద్యకి కాల్ చేయాల్సిందే అనుకున్న అజయ్ వెంటనే తన ఫోన్లో ఆద్య నెంబర్ తీశాడు. కొన్ని రింగుల తర్వాత అప్పటి వరకు మత్తుగా నిద్రపోతున్న ఆద్య ఫోన్ బీప్ అవుతున్న సౌండ్తో ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. వాచ్ వైపు చూస్తే టైం ఇంకా 5 కూడా కాలేదు. ఇంత ఎర్లీ అవర్స్లో కాల్ వచ్చింది, ఏమై ఉంటుంది అని ఆలోచించిన ఆద్య ఆలస్యం చేయకుండా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసింది. చాలా మత్తుగా ఉండడంతో నెమ్మదిగా ఫోన్ తీసి హలో అంది ఆద్య. ఆద్య మ్యామ్, నా పేరు అజయ్, నేను సుహాన్కి ఫ్రెండ్ని. 1-2 సార్లు మనిద్దరం సుహాన్ వాళ్ళ ఇంట్లో కలిసాం, గుర్తుందా అన్నాడు అజయ్. తన వాయిస్లో ఏదో తెలియని టెన్షన్ ఉందని వెంటనే పసిగట్టింది ఆద్య. అందుకే తన మత్తు మొత్తం ఒక్కసారి ఎగిరినట్లుగా లేచి కూర్చుంది. అవును, కానీ మీరు ఈ టైంలో నాకు కాల్ చేశారు, ఏమైంది? Is everything okay అంది ఆద్య కాస్త టెన్షన్గా. అన్నీ చెప్తాను మేడం, ఆలస్యం చేయకుండా మీరు ఒకసారి దేశీ హాస్పిటల్కి రావాలి, వెరీ వెరీ ఎమర్జెన్సీ అంటున్న అజయ్ మాటలకు షాక్ అయినట్లుగా అనిపించింది ఆద్యకు. అందుకే ఏమంటున్నారు అజయ్, ఇప్పుడు ఈ టైంలో హాస్పిటల్కి ఎందుకు, అసలు ఏమైంది అన్న ఆద్య మాటల్లో టెన్షన్ ఎక్కువగా ఉంది. ప్లీజ్ ఆద్య గారు, మాట్లాడే పరిస్థితుల్లో లేను, మీరు ఇక్కడికి రావాల్సిందే, నేను నీ గురించి పార్కింగ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను అన్న అజయ్ మాటలతో అక్కడ ఏదో జరగకూడదే జరిగింది అని అర్థమైంది ఆద్యకి. జరగకూడనిది అయితే జరిగింది అని అర్థమైంది ఆద్యకి, కానీ సుహాన్కి ఏమైనా ఇబ్బంది జరిగిందేమో అన్న ఆలోచన కూడా రాలేదు ఆమెకి. సరే, నేను వెంటనే బయలుదేరుతున్నా, 10 మినిట్స్లో అక్కడ ఉంటాను అని ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన కార్ స్టార్ట్ చేసి బయలుదేరింది ఆద్య. అక్కడ సమయ కూడా ఆలస్యం చేయకుండా అజయ్ మాటలకు రెస్పాండ్ అయి బయలుదేరింది. ఇప్పుడు అర్జున్ కూడా వస్తే బాగుంటుంది అనుకున్న అజయ్ మళ్ళీ అర్జున్కి కాల్ చేశాడు. కానీ తన నుండి నో రెస్పాన్స్. ఏమైంది అర్జున్, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం ఏంటి? అలర్ట్ మెసేజ్కి కూడా రెస్పాండ్ అవ్వకపోవడం ఏంటి? సుహాన్ పరిస్థితి నీకు ఎలా చెప్పాలి అని తల పట్టుకున్నాడు అజయ్.
చామంతి, చామంతి, సుహాన్, సుహాన్ అంటూ మాటలు బయటికి రాక అవస్థపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటున్న సమయను చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి గ్లాస్తో నీళ్లు తెచ్చి తాగించింది చామంతి. ఏమైందక్కా? అజయ్ బాబు ఫోన్లో ఏం చెప్పారు? నువ్వేంటి హాస్పిటల్ అది అంటున్నావు? నాకు చాలా భయంగా ఉండాది అన్న చామంతితో వెంటనే డ్రైవర్కి కార్ తీయమని చెప్పు చామంతి ప్లీజ్, అన్ని విషయాలు కారులో మాట్లాడుకుందాం అంది సమయ అతి కష్టంగా ఒక్కొక్క పదం కూడపలుకుతూ. ఏందక్కా నువ్వు మాట్లాడేది? ఇప్పుడు కారు తీయడమేంది? అసలు అజయ్ బాబు ఏమన్నారు? సుహాన్ బాబు ఎలా ఉన్నారు? ఎక్కడున్నారు? అంటున్న చామంతితో టైం వేస్ట్ వద్దు, చెప్పాను కదా, అర్థం కాదా నీకు అని బొంగురుపోయిన గొంతుతో గట్టిగా అడిగింది సమయ. క్షమించక్క, ఇప్పుడే డ్రైవర్ అన్నని కారు తీయమని చెప్తా అని వెంటనే డ్రైవర్కి కాల్ చేసింది చామంతి. సుహాన్ ఇంటి వాచ్మెన్ కమ్ డ్రైవర్ ఉండే రాము చామంతి ఫోన్తో కారు తీసుకుని గుమ్మం దగ్గరకు వచ్చాడు. సమయతో పాటు చామంతి కూడా డోర్ లాక్ చేసి కారులోకి ఎక్కింది. రాము, త్వరగా దేశీ హాస్పిటల్కి పద, వీలైనంత త్వరగా అంటున్న సమయ కంగారు చూస్తుంటే రాముకి కూడా టెన్షన్గానే అనిపించింది. అందుకే కార్ స్టార్ట్ చేస్తూనే వేగం అందుకున్నాడు. కార్ ఎక్కుతూనే టెన్షన్గా ఉన్న సమయ ఆద్యకి కాల్ చేసింది. డ్రైవింగ్లో ఉన్న ఆద్య ఆ టైంలో సమయ నుండి కాల్ రావడంతో షాక్ అయింది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో సమయ అంది. హలో ఆద్య, సుహాన్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏమైందో నాకు తెలియదు, టెన్షన్గా ఉంది. నేను బయలుదేరాను, నువ్వు కూడా త్వరగా హాస్పిటల్కి రాగలవా అంటూ చాలా టెన్షన్గా ఏడుస్తున్న వాయిస్తో సమయ మాటలు వినపడగానే ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేసింది ఆద్య. ఏమంటున్నావు సమయ? సుహాన్ హాస్పిటల్లో ఉండటం ఏంటి? ఇంతకీ ఏ హాస్పిటల్లో ఉన్నాడు చెప్పు, నేను వెంటనే బయలుదేరుతాను అన్న ఆద్యతో దేశీ హాస్పిటల్ అని చెప్పింది సమయ. ఆ హాస్పిటల్ పేరు వింటూనే టెన్షన్గా ఏ ఏ హాస్పిటల్ అంటూ అడిగింది ఆద్య. దేశీ హాస్పిటల్ ఆద్య, ప్లీజ్ ఆలస్యం చేయకు, నాకు చాలా కంగారుగా ఉంది అంటూ ఏడుస్తున్న సమయాన్ని ఫోన్లోనే ఊరుకోపెట్టడానికి ప్రయత్నించింది ఆద్య. కానీ అప్పటికే తనకి అజయ్ కాల్ చేసిన విషయం గుర్తుకు తెచ్చుకుని, అంటే అజయ్ కాల్ చేసింది కూడా సుహాన్ గురించి చెప్పడానికేనా? అంటే సుహాన్కి ఏమైంది అని ఆలోచిస్తూ, సరే సరే సమయ, నువ్వు కంగారు పడకు, నేను 10 నిమిషాల్లో అక్కడ ఉంటాను, నువ్వు అసలు వరి అవ్వద్దు, సుహాన్కి ఏం కాదు అని ధైర్యం చెప్పి ఫోన్ పెట్టేసి కార్ స్టార్ట్ చేసి స్పీడ్ పెంచింది ఆద్య. సరిగ్గా ఆద్య హాస్పిటల్కి చేరుకునే సమయానికి టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు అజయ్. కనిపిస్తూనే ఆతృతగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆద్య గారు వచ్చారా అంటున్న అజయ్ని చూస్తూనే తను విపరీతమైన టెన్షన్లో ఉన్నట్లుగా అర్థమైంది.
ఏమైంది అజయ్ గారు? ఎందుకు టెన్షన్గా ఉన్నారు? సుహాన్ ఎక్కడా? తనకేమైంది అన్న ఆద్య ప్రశ్నకు అవాక్కయ్యాడు అజయ్. సుహాన్ ఎలా ఉన్నాడు అని అడుగుతున్నారేంటి? అసలు సుహాన్ హాస్పిటల్లో ఉన్నట్టు నేను చెప్పనే లేదు కదా ఆద్య గారు అని ఆశ్చర్యంగా అడిగిన అజయ్ వైపు తీక్షణంగా చూస్తూ, అంటే నిజంగానే సుహాన్ ప్రమాదంలో ఉన్నాడా? అసలేం జరిగింది అంటూ తన పందాలో నిలదీసింది Aadya. I'm really sorry Aadya గారు. పోలీసుల దగ్గర, లాయర్ల దగ్గర, డాక్టర్ దగ్గర ఏం దాచుకోకూడదని తెలుసు. కానీ తొందరలో నేను మీకు నిజం చెప్పలేక ఇక్కడికి రప్పించాను అన్నాడు బాధగా తలదించుకున్నాడు అజయ్. ఆద్య ఒక డైనమిక్ పోలీస్ ఆఫీసర్. పని అంటే నిబద్ధత కలిగిన అమ్మాయి. ఎటువంటి వ్యక్తి అయినా తప్పు చేస్తే ధైర్యంగా ఎదిరించి నిలబడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆద్య అమ్మాయి కాదు, ఆటం బాంబ్ అని పేరు ఉంది డిపార్ట్మెంట్లో. డిపార్ట్మెంట్లో తను శివంగిలా దూసుకు వెళ్ళిన ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో మాత్రం చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. సమయకు ఆద్య బంధువు మాత్రమే కాదు, ప్రాణ స్నేహితురాలు కూడా. అందుకే ఒక్కసారిగా సుహాన్ ఆరోగ్యం బాలేదు అన్నది అజయ్ నోటితో కన్ఫర్మేషన్ అవ్వకపోయినా తన భయం చూస్తూనే అర్థమవ్వడంతో టెన్షన్ మొదలైంది ఆద్యలో కూడా. అజయ్ ప్లీజ్ కన్ఫ్యూజ్ చెయ్యొద్దు. సుహాన్ ఎక్కడున్నాడు? తను ఎలా ఉన్నాడు అంటూ చాలా ఆతృతగా అడిగింది ఆద్య. ఆద్య గారు, I'm really sorry అండి. ఇటువంటి ఒక సిచ్యువేషన్ వస్తుందని, నా నోటితో నేను ఇటువంటి మాట చెప్పాల్సి వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు అని నాంచుతున్న అజయ్ వైపు చూసి, ప్లీజ్ అజయ్ గారు అంది ఆద్య. రియల్లీ భగవంతుడు కొంచెం కూడా దయలేనివాడు, అందుకే ఇలా మనల్ని బాధ పెడుతున్నాడు అంటున్న అజయ్ మాటలకు టెన్షన్తో తల పట్టుకుంది ఆద్య. ప్లీజ్ అజయ్, ఇంతకంటే నేను ఎక్కువ మిమ్మల్ని ఫోర్స్ చేయలేను, అలాగే ప్రెజర్ చేసి అడగలేను కూడా. అసలేం జరిగిందో చెప్పండి అని స్ట్రైట్గా పాయింట్కి రమ్మనమన్నట్లుగా కాస్త వాయిస్ రెట్టించి అడిగింది ఆద్య. సుహాన్ మనకిక లేడు అన్నమాట అజయ్ నోటి నుండి వస్తూనే 2 అడుగులు వెనక్కి వెళ్ళిపోయింది. ఆద్య గోడకి తగిలి అలానే స్థాణువులా నిలబడిపోయింది. ఒక పోలీస్ ఆఫీసర్గా తను ఇటువంటి మరణ వార్తలు ఎన్ని విన్నదో కూడా లెక్కలేదు. కానీ సుహాన్ మరణ వార్త మాత్రం తనను తేరుకోలేకుండా చేస్తోంది. ఆద్య గారు ప్లీజ్, మీరే ఇలా అయిపోతే ఇప్పుడు సమయం వస్తుంది. తనని ఎలా ఫేస్ చేయాలో కూడా నాకు అర్థం కావటం లేదు. ప్లీజ్ ఆద్య గారు, కొంచెం మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి అంటూ తడబడుతున్న మాటలతో చెప్పాడు అజయ్. ఇంతలో సమయ కారు కూడా హాస్పిటల్లోకి ఎంటర్ అవ్వడంతో అజయ్లో టెన్షన్ ఎక్కువైంది.
ఆద్య గారు, అదిగో అదిగో సమయం వచ్చేసింది. ఇప్పుడు తనకి మీరే మీరే ఈ విషయం కన్వే చేయాలి. ఎలా అయినా తనని మీరే కంట్రోల్ చేయాలి. ప్రస్తుతం తన పరిస్థితి అస్సలు బాలేదు. తను ప్రెసెంట్ ప్రెగ్నెంట్ అన్న అజయ్ మాటలకు డబుల్ షాక్ కొట్టినట్లు అలానే కన్నార్పకుండా చూస్తూ నిలబడిపోయింది ఆద్య. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇప్పుడు ఆద్య సమయాన్ని ఎలా ఫేస్ చేస్తుంది? సుహానిక లేడు అన్న విషయాన్ని తను ఎలా చెప్తుంది? ఇంతకీ అర్జున్ ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then take care. మీ నివేదిత ఆదిత్య.